సో రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు పొలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో నా వెనకాల చూస్తున్నారు కదా, కదిరి సంత జరుగుతూనే ఉంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. ఇలాగే రష్ అయితే చాలా ఉంటుంది. ఈ వారం రేట్లు కూడా తగ్గినాయనే చెప్తున్నారు. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. సో అంతకుముందు ఇది అడ్రస్ చెప్పాలంటే ముందు అనంతపూర్ జిల్లా ఉందండి. ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక 100 మీటర్ల పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన అడ్రస్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి అవసరం పడుతుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను. సో మొత్తం అడిగేద్దామండి, 3 నుంచి 6 నెలల పిల్లలు ఎట్లా ఉన్నాయి ఏం కదా అని. సో ఇంకా మొత్తం అంతా కూడా స్టార్ట్ చేస్తాను స్టార్టింగ్ నుంచి. ఈ వారం ఫుల్ రష్ అయితే చాలా ఉండదు. చూద్దాం ఈ నుంచి ఎట్లెట్లా ఉన్నాయి మొత్తం అంతా రేట్లని. సో ఇవి వచ్చేసి 4 నుంచి 5 నెలల పిల్లలు అండి. అంటే కొద్దిగా పెద్ద సైజు పిల్లలే. 4 నుంచి 5 నెలల పిల్లలు ఉన్నాయి, 6 నెలల పిల్లలు ఉన్నాయి. కలిపేసినారు, కొమ్ము కనపడుతుంది కదా మీకు. సార్ జత అడిగి చూద్దాం ఎట్లా చెప్తానని. ఏమైతే బాగున్నావా? ఎట్లా చెప్పినారు పా జత? ఎట్లా చెప్పారు జత?
13.5 చెప్పిన, 13.5.
13.5. తగ్గినాయి రేట్లు, తగ్గినాయి కదా, తగ్గినాయిలే.
ఆడ ఎక్కువ చదువుతాయని చెప్పాలా, ఈడ ఆడ పోయి అక్కడ పోతా అంటుంది.
ఏంటి అంతేలే. 13.5
అబ్బా ఏమమ్ముతుంది అంట రేటు చెప్తే ఈడ.
ఏముండదు, 13.5 అంటావు. సో 13,500 చెప్తానండి, 13,500. చాలా నిజంగా రేట్లు అయితే తగ్గినాయండి పిల్లల మీద. 13,500, 13,500 రూపాయలు తారే, 13,500 రూపాయలు బోల్తాయి. సో ఇంకా రష్ అయితే చాలా ఉండదు, ఇలా అడ్డం పడిపోయినాయి. చూద్దాం, ఇది దాటుకున్న తర్వాత ముందరికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఆ వార పిల్లలు కూడా ఉన్నాయి. ఇక్కడ చూద్దాం రండి ఒకసారి. ఒకసారి ఇంకొక చిన్న చిన్న పిల్లలు ఉన్నాయని అడుగుదాము. సో 11,000తో అయితే అడిగినారంట. సో 11,000కి అయితే అడుగుతారంట మొత్తం అన్నీ. సో ఇవ్వడానికి అయితే ఉన్నారు, కానీ ఈయన ఇచ్చేస్తారు ఒక 200 300 అట్లా ఇట్లా. 11,000కి అయితే ఇచ్చేస్తారు. ఓకే చూద్దాం. ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే 3 పిల్లలు ఉన్నాయి, అడుగుదాము. ఏం బా ఎటు చెప్పినా? మూడు
3.5, 16,000 చెప్పిన.
16? ఒకటి 5 3.
5 3.
ఆహా, ఒకటి వచ్చేసి 5,300 చెప్తానండి. 5,300, 5,300 రూపాయలు వెళ్తారు. సో ఒకసారి ఇటు చూడండి, అన్ని ఎర్ర పిల్లలు అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇది చూడండి, ఈ 4 ఎర్ర పిల్లలు. ఎర్ర పిల్లలు కావాల్సింది కాబట్టి మనకి గాలివీడు సంతలో కూడా అమ్ముతూ ఉంటాయి. ఏనా ఇటు చెప్పిన అన్న ఈ 4
10.5తో అమ్మాలా.
జత 10.5తో అమ్మాలనా లేకుంటే చెప్పడమా?
11.5తో 11 చెప్పి 10.5కే. సో 11,000 చెప్పినారంట, 10.5కి అయితే అమ్మాలంటున్నారు ఫ్రెండ్స్. గ్యాలరీ సంతలోటి కదా అది ఫ్రెండ్స్. ఓకే, ఇదే ఎట్లా చెప్పినారన్న సింగిల్? 3,000. పొట్లే మన పొట్లే 3,000 చెప్తున్నాడు అండి. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఎటు చూసుకోండి. ఇక్కడ కొన్ని మన పొట్ల పిల్లలు అయితే ఉన్నాయి. ఎటు చెప్తానన్న జత ఇవి? 12.5. సో ఈ జత వచ్చేసి 12,500 చెప్తానండి. సో 12,500, 12,500 రూపాయలు ధర. 12,500 రూపాయలు బోల్రింగ్ చూడ. సో అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఒకసారి ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే
కానీ తక్కువ రూపాయలు.
ఇలా ఉన్నాయి అన్నీ. 4 నెలల పిల్లలు, 5 నెలల పిల్లలు అన్నీ కలిసి చేసినారు. చూద్దాం. ఏం బయట చెప్పినా జత? 16, 14,000 అంటే ఫ్రెండ్స్. 14,000, 14,000 వెళ్తారు. 14,000 రూపాయలు బోల్రీ. ఫుల్ రష్ అయితే చాలా ఉంటుంది ఈ వారం. ఆడాడ ఆడాడ ఎత్తుక్కొని తీసుకోవాలి పిల్లలు. ఏనా ఎటు చెప్పినా జత? జత ఎట్లా చెప్పిరా?
18 చెప్పిన. 18.
18. సో 10,800 చెప్తానండి. 10,800, 10,800 రూపాయలు ಹೇಳ್ತಾರೆ. సో ఫిక్స్డ్ అయితే ఉంటుంది. సో ఇది 8,000 ఆరాంగా పెట్టచ్చు. ఓకే, సో మనకి ఈ వారం ఏమైనా పిలుస్తాను చూద్దాం వీడియోకి. కాదు, ఎటు చెప్పినా అన్న జత? సో ఇప్పుడు చూపించినట్టు వచ్చి 9,000కి అయితే కొనాలండి. ఈయన 9కి అయితే కొన్నాడు, 9,000కి. అంటే ఈ వారం అన్నీ కూడా కొంటా ఉన్నారు అనమాట. ఇప్పుడు చూసిన పిల్లలు మీరు అటు చూపించినానే అవి నాది 9,000కి అయితే కొన్నారండి. 4,500, 4,500తో ఒకటి. సో అన్నీ కొంటా ఉన్నారు పిల్లలు ఇక్కడ. ఓకే, సో నేను 8,000 పెట్టచ్చు అనుకున్నా, 9,000 పెట్టినారు. ఒక్కొక్కటి 8,500, 8,500, 4,500, 4,500. అంటే ఏమో కొంతమంది ఇష్టంగా కొంటారు, కొంతమంది మనకి అంత ఇబ్బంది ఏం లేదన్నప్పుడు కొంచెం తగ్గిస్తారు. ఎటు చెప్పినారు పా జత ఇవి? 10.5. ఏం బాగుండవా? సో 10.5 చెప్తానండి. 10,500, 10,500 రూపాయలు ధర. 10,500 రూపాయలు బోల్రీ. ఏనా ఇది
కొనుక్కున్నాంపా.
కొంటివా? ఎంత పడింది?
600.
600. 1000 ఇస్తుందా? 1000 ఇస్తా అంటానా ఇప్పుడే?
1200.
800.
12 12.
అదే కదా, గొర్రె ఇదా? గొర్రె పిల్ల అయితే అంతేలే. ఓకే, వస్తా ఫ్రెండ్స్, వస్తానా?
రైట్.
సో ఒకసారి ఇంకా ముందర అయితే ఉన్నాయి చూద్దాము.
ఇంకా అసలు అన్ని పెద్ద పెద్దవి ఉన్నాయి, పిల్లలు ఏమి కనపడట్లే. చూద్దాం ఇంకా ముందర చూసి, పిల్లలు చూసిన తర్వాత పెద్ద పెద్ద వీడియోలు తీస్తాం. ఇంకా అన్ని 3 నుంచి 6 నెలల పిల్లలు ఎతుకుతూనే ఉన్నాను అప్పటి నుంచి. లాస్ట్గా మనకి ఇడైతే కనపడినాయి అనమాట. పిల్ల దూరింది ఉన్నది, ఈ పిల్ల దూరింది, అది దూరింది అంటే ఆ పక్క నుంచే. అవి అన్నీ మనయే కదా, నీళ్ళు ఇంకా అట్లయితే ఏముంది, అట్లనా తిరగబడతానే. సో ఒకసారి ఫ్రెండ్స్ చూద్దాము. పొటేళ్ళు కొదాలు ఉన్నాయంట, అన్ని కొదాలు ఈ పొటేళ్ళు. నీ అక్క తారుమారు అవుతానయ్యా. ఎట్లా చెప్పినా జతనయ్యి పొటేళ్ళు? పొటేళ్ళు ఎట్లా చెప్పినా జత?
14,000 చిల్లర చెప్తానన్నా, 13.5తో అడుగుతున్నారు.
ఈ కొదాలు 14 చిల్లర చెప్తా అంటే 13,500 అయితే అడిగినారంట. 14,500 చెప్పింటే 13,500కి అడిగినారంట ఫ్రెండ్స్. ఇవన్నీ అన్నీ పొట్టె పిల్లలే. ఇంకా ఈ కొదాలు ఒకసారి చూద్దాము ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. సో చూద్దాం ఇవి ఎట్లా చెప్తున్నారు ఏం కదా అని. ఇవి ఎట్లా చెప్పినారా? ఇవి ఎట్లా చెప్పినారు జత? 14,000. సో ఇవి కూడా 14,000కి అయితే చెప్తున్నారంట ఫ్రెండ్స్. అన్నీ కూడా కొదాలు, ఇవి కూడా 14,000కి అయితే చెప్తున్నారంట. ఓకే, సో మొత్తం అన్నీ కూడా బాగానే ఉండే, చూసుకోవచ్చు మీరు అన్నీ.